జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. Welcome to Dharma Sandehalu T V. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఉండాలంటే తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు ఉంచండి, డబ్బుకు లోటు ఉండదు. ప్రతిరోజు తులసి మొక్కకి నీళ్లు పోసి దీపారాధన చేస్తూ ఉంటారు. అయితే నీళ్లు పోసిన తులసి మొక్క ఎదుట దీపారాధన చేసిన లక్ష్మీదేవి అనుగ్రహం అవ్వదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి ఆశీస్సులు మనపై ఉండాలన్నా ఈ పరిహారాలను పాటించండి. తులసి మొక్క దగ్గర ఈ మూడు వస్తువులు ఉంచండి. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా హాయిగా ఉండాలనుకుంటారు. మీరు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారా? అయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలనటానికి రకరకాల పరిహారాలు పాటిస్తున్నారా? అయితే ఖచ్చితంగా మీరు ఇది తెలుసుకోవాలి. మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటే మనకి ఎటువంటి సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉన్నట్లయితే ఆర్థిక ఇబ్బందులు కూడా ఉండవు. సంతోషంగా ఉండవచ్చు. నిత్యం సంపద కలిగి ఉండవచ్చు. ప్రతి ఒక్కరి హిందువుల ఇళ్లలో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కని పవిత్రమైన మొక్కగా భావిస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆరాధిస్తారు. అందుకే ఇంచుమించు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్క దగ్గర వీటిని పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పరిహారాలతో ఆర్థిక ఇబ్బందులు కలగవు. సంతోషంగా ప్రశాంతంగా కూడా ఉండవచ్చు. సానుకూల శక్తిని కూడా వ్యాపిస్తుంది. తులసి మొక్క దగ్గర వీటిని ఖచ్చితంగా పెట్టేటట్టు చూసుకోండి. వాస్తు శాస్త్రం ప్రకారం తులసి మొక్క దగ్గర వీటిని పెట్టినట్లయితే సానుకూల శక్తి ప్రవహించడంతో పాటు సంపద కూడా పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉండవు. సంతోషంగా జీవించవచ్చు. తులసి మొక్క దగ్గర మనం మొదటగా పెట్టవలసింది సాలగ్రామం. తులసి మొక్క ముందు సాలగ్రామం పెట్టడం వల్ల సమస్యలు తొలగిపోతాయి. తులసి అంటే విష్ణువుకి చాలా ఇష్టం. సాలగ్రామం విష్ణు స్వరూపం కాబట్టి తులసి మొక్క దగ్గర సాలగ్రామం ఉంచటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. డబ్బు కొరత ఉండదు. ఇక రెండవ పరిహారం పసుపు కొమ్ము. తులసి మొక్కలో పసుపు కొమ్మును పెట్టండి. లేదంటే ప్రతినిత్యం పసుపు నీళ్లు సమర్పించండి. ప్రతి గురువారం తులసి మొక్కకి పసుపు నీరు సమర్పిస్తే అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక మూడవ పరిహారం గోమతి చక్రం. గోమతి చక్రాన్ని కూడా తులసి మొక్క దగ్గర పెట్టడం వల్ల సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉండవు. డబ్బుకు లోటు ఉండదు. సంతోషంగా ఉండవచ్చు. మా ఛానల్ నోటిఫికేషన్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ ఆప్షన్ press చేయండి.